మృగశిర తర్వాత ఆర్ద్ర వస్తుంది. ఆర్ద్ర శివుడు నక్షత్రం. సరిగ్గా మన జ్యోతిష్ శాస్త్రం, మన ఖగోళ శాస్త్రం ఎంత గొప్పవి అంటే ఈ సృష్టి మొత్తం ఏ నక్షత్రం నుంచి ఏర్పడిందో నాసా కేంద్రం వాళ్ళు 30 ఏళ్ల క్రితం చెప్పారు. ఏ నక్షత్రమో తెలుసా? అభిజిత్ లగ్నంలో ఏర్పడింది. అభిజిత్ ఎవరి నక్షత్రం అండి? 4 ముఖాలతో ఉంటుంది. దాన్నే చతుర్ముఖ బ్రహ్మ అన్నారు. ఈ సృష్టి మొత్తం బ్లాక్ హోల్స్లోకి వెళ్ళి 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 మ్యాటర్ అందులోకి ఎలా వెడుతోంది, తిరిగి ఎలా వస్తోంది అని పరిశోధన చేస్తే బయటపడింది ఏమిటి అంటే చతుర్ముఖాలు కలిగిన అభిజిత్ నక్షత్రంలోంచి ఇది బయటపడింది. తిరిగి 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 ఆర్ద్ర నక్షత్రంలోకి వెడుతోంది అన్నారు. అభిజిత్ బ్రహ్మదేవుడి నక్షత్రం, ఆర్ద్ర శివుడి నక్షత్రం. మరి సృష్టికర్త బ్రహ్మ, లయకర్త శివుడు అని నా జాతి రచించిన పురాణాలు కొన్ని లక్షల ఏళ్ల క్రితం చెప్పింది పరమ సత్యం. అది హిందుత్వం, అది హిందూ ధర్మం, అది హిందూ మతం. ప్రపంచంలో దీన్ని జయించేది హిందూ మతం అనేది మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ, సూపర్స్టిషన్స్ కాదండి, పిచ్చి నమ్మకాలు.